హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీతో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చి ఈవినింగ్ అండి. ఇంకా పిల్లలు అయితే బేకరీకి వెళ్ళేసి ఇంకా పఫ్లు అయితే తెచ్చుకున్నారు, తింటున్నారనమాట. సో వైషు అయితే చాలా రోజు నుంచి వాళ్ళ మామయ్యని అడుగుతుంది బీచ్కి తీసుకెళ్ళమని. ఆల్రెడీ తను ఒకసారి తీసుకెళ్ళారు, కానీ ఇంకా అందరం కలిసి అయితే బీచ్కి అయితే వెళ్ళలేదు కదా, ఇంకా అందరినీ తీసుకొని వెళ్దాంలే అని చెప్పి ఇంకా సండే రోజు అయితే అన్నయ్యకి సెలవు ఉంటుందిలే అని చెప్పి ఇంకా ఆ రోజు అయితే తీసుకెళ్తానని చెప్పేసరికి ఇంక ఇప్పుడైతే వీళ్ళు ఇంకా స్నాక్స్ లాగా పఫ్లు తినేసేసి ఇంక ఇప్పుడైతే బీచ్కి అయితే వెళ్ళాలి. ఇంకా వైషు జున్ను అయితే తింటున్నారు. ఇంకా వదిన అయితే వాళ్ళ అబ్బాయిని కూడా లేపుతుంది అనమాట తినడానికి. ఇంకా హంసిక అయితే ఇట్లాంటి ఫుడ్ నేను దగ్గరకు కూడా రానిదనమాట, అందుకని తను ఏం తినలే, అట్లే కూర్చొని ఉంది. ఇంకంతా తినిన తర్వాత అయితే అందరు డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇప్పుడైతే మేము బీచ్కి అయితే వచ్చేసాము. మా ఊళ్ళో ఇంకా సముద్రం ఉండిద్ది అనమాట. ఇంకా సముద్రానికి అయితే ఇప్పుడు వచ్చేసాము. సో మా చిన్నప్పుడు అయితే ఇంకా ఇట్లా అసలు ఎవ్వరు వచ్చేవాళ్ళు కాదు. శివరాత్రి రోజు మాత్రం సముద్ర స్నానం చేయడానికి అట్లాంటి వాటికే వచ్చేవాళ్ళు, కానీ ఇంకా మామూలుగా చూడటానికి అట్లా ఎవరు వచ్చేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడైతే అంతా మారిపోయింది. సో చాలామంది వచ్చున్నారనమాట. ఇంకా సండే సండే వస్తున్నారంట అన్నయ్య చెప్పారు. ఇంకా ఐస్ క్రీమ్లు, ఇంకా అక్కడ పక్కన చిన్న హోటల్ లాంటిది కూడా పెట్టున్నారనమాట. అంతకుముందు అయితే సండే అట్లా ఎవరు వచ్చేవాళ్ళు కాదు. కానీ ఇంకా ఫస్ట్ అయితే అన్నయ్య నన్ను, జున్నుని, వాళ్ళ అబ్బాయి ముగ్గురిని అయితే దించేశాడు. ఇంకా అందరం ఒకేసారి బండి మీద పట్టం కదా, ఇంకా ఫస్ట్ మమ్మల్ని దింపేసేసి మళ్ళీ ఇంకా హంసికాని వైషుని తీసుకురావడానికి అయితే ఇంటికి వెళ్ళిపోయారు. సో ఈ లోపల అయితే ఇంకా పిల్లలు కొంచెం బీచ్ దగ్గరికి వెళ్దాం నీళ్ళ దగ్గర కంటే, ఇంకా నేను అందరూ వచ్చిన తర్వాత వెళ్దాంలే అని చెప్పి ఇట్లా బోట్లో అయితే కూర్చోబెట్టారనమాట వీళ్ళిద్దరిని. సో చూడటానికి వ్యూ చాలా బాగుంది కదా. ఇంకా మేము కూడా సముద్రానికి వెళ్ళి చాలా రోజులు అయిపోయిందనమాట. లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళలేదు, అంతకుముందు వెళ్ళామన్నమాట. ఇంకా అప్పుడైతే ఇంకా అక్కయ్య వాళ్ళు, పెద్ద అక్కయ్య వాళ్ళు, చిన్న అక్కయ్య వాళ్ళు అందరం వెళ్ళాము. అందరం వెళ్ళినప్పుడు ఇంకా అందరం కలిసి బీచ్కి వెళ్ళామన్నమాట. అప్పుడైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే అక్కయ్య వాళ్ళ పిల్లలు అందరూ ఉన్నారు కదా, బాగా ఎంజాయ్ చేసామన్నమాట. బట్ ఈసారి ఇంకెవ్వరూ లేరు, మేము ఒక్కళ్ళమే. ఇంకా వదినేమో చిన్న బాబు కదా, ఇంక అందుకని వదిన రాలేదనమాట. టూ మంత్స్ బాబు అని చెప్పాను కదా, ఇంక అందుకని వదిన రాలేదు. నేను, అన్నయ్య, ఇంకా హంసిక, వైషు, జున్ను, ఇంకా అన్నయ్య వాళ్ళ బాబు, ఇంకా మేము ఎవరికైతే వచ్చామన్నమాట. ఇంకెవరు రాలేదు. ఇంకా మేము వెళ్ళేసరికి అక్కడ చాలామంది ఉన్నారు జనాలు. మేము వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ అలా అవుతుందిలేండి. ఇంక మేము వెళ్ళేసరికి జనాలు అయితే చాలామందే ఉన్నారు. చూడండి బోట్లో కూర్చొని చక్కగా ఆ వ్యూని ఎంజాయ్ చేస్తూ హాయిగా మాట్లాడుకుంటా చల్లగాలి అయితే భలే ఉండింది. అంతట్లో సమ్మర్ టైంలో కదా మేము వెళ్ళింది, ఇంకా అక్కడైతే అట్లా ఉండిందనమాట. ఇంకా మామూలుగా అయితే శివరాత్రి అప్పుడైతే సముద్ర స్నానం చేయడానికైతే ఇంకా ఊళ్ళో వాళ్ళందరూ వెళ్తారన్నమాట. ప్రతి ఒక్కళ్ళు వెళ్తారు, ఒక్కళ్ళనే కాదు. ఇంకా స అంటే శివరాత్రి అయిపోయిన నెక్స్ట్ డే ఇంకా జాగారం, మామూలుగా శివరాత్రి రోజు జాగారం చేస్తారు కదా, ఇంకా తర్వాత రోజు వెళ్ళి ఇంకా సముద్ర స్నానం చేస్తారనమాట. ఇంకా అప్పుడు మేము కూడా వెళ్ళేవాళ్ళం. అక్కడ ఇంకా మా ఫ్రెండ్స్ అంతా మీట్ అయ్యేవాళ్ళము.
ఇంకా ఫైనల్గా అయితే ఇంకా వైషు జున్ వైషు హంసిక కూడా వచ్చేసారు. సో అందరం అయితే ఇంక ఇప్పుడు పిల్లలైతే ఇంక ఎప్పటి నుంచో వెయిటింగ్ అనమాట. పిల్లలందరికీ ఇట్లా బీచ్లో ఆడుకోవడం సో అదంతా ఇష్టం ఉంటుంది కదా. ఇంకా వైషు హంసిక వాళ్ళు కూడా చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. కాకపోతే ఇంకా అన్నయ్య సెలవు ఉన్నప్పుడు తీసుకెళ్తాలే సండే రోజు అని చెప్పి ఆగారు. వైషు అయితే ఆల్రెడీ ఒకసారి పొద్దుటే వెళ్ళొచ్చింది, ఇంతకుముందు బ్లాగ్లో మీకు షేర్ చేశాను కదా. సో ఇప్పుడైతే ఇంకా అందరం కలిసి వచ్చేసాము. ఇంకా నీళ్ళని చూస్తే ఆడుకుంటా అసలు వదలబుద్ధి కాదు. ఇంకా అట్లాగే ఎంతసేపు అయినా ఆడుకున్నా. ఇంకా పిల్లలైతే ఎంతసేపు ఆడుకున్నా వాళ్ళకి తనివి తీరట్లేదు అనమాట. ఇంకా ఇంటికి పోదామన్నా కూడా రావట్లేదు అనమాట. ఇంకా అక్కడే ఆడుకుంటా అట్లాగే. ఇంకా చిన్నోడైతే లాస్ట్ ఇయర్ అంతకుముందు ఒకసారి వచ్చామని చెప్పాం కదా, వచ్చినప్పుడు వాడు బాగా బుడ్డోడు. అప్పుడైతే అసలు ఏం ఏడ్చాడంటే అట్లా ఏడ్చాడు, అసలు కాలు కూడా పెట్టలేదనమాట. అన్ని నీళ్లు చూసి వాడు భయపడిపోయాడు. ఇప్పుడైతే చూడండి ఫుల్ హ్యాపీ అనమాట, నీళ్ళల్లో ఆడుకోవడానికి బాగా సరదా పడిపోయాడు. అదే అనుకున్నాం, అంతకుముందు వచ్చినప్పుడైతే ఏడ్చేసాడు అనమాట. అసలు ఆ ఒడ్డునే నిలబడి నీళ్ళు ఊరు కాళ్ళు తడుపుకుందు రమ్మన్నా కూడా రాలేదనమాట, అట్లా ఏడ్చేసాడు అప్పుడైతే. ఇప్పుడైతే చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు సముద్రాన్ని, ఆ నీళ్ళని, ఆ వాతావరణం అంతటికి. ఇంకా వైషు హంసకి అయితే చెప్పక్కర్లేదు, వాళ్ళకి ఫుల్ ఎంజాయ్ అనమాట. వాళ్ళు ఎప్పుడైనా భయపడరు అనమాట. అంతకుముందు వెళ్ళినప్పుడు కూడా ఇంకా హాలిడేస్కి వెళ్ళినప్పుడల్లా వెళ్తూ ఉంటాం కాబట్టి వాళ్ళకే అలవాటైపోయింది. ఇంకందుకని వాళ్ళకి అలవాటైపోయింది కాబట్టి ఇంకా పెద్ద భయం ఏమి అనిపిదనమాట. కాకపోతే ఈసారి ఏంటంటే అన్నయ్య వాళ్ళ అబ్బాయి ఏడ్చాడు అనమాట. వాడైతే లోపలికి రమ్మన్నా రాలేదు. అంతకుముందు వచ్చినప్పుడు జున్ను ఏడ్చాడు అని చెప్పాను కదా, అప్పుడు అన్నయ్య వాళ్ళ అబ్బాయి అసలు ఏడవలేదు, ఎంత చక్కగా ఆడుకున్నాడు అనమాట నీళ్ళల్లో. ఇప్పుడు ఏంటంటే అన్నయ్య వాళ్ళ అబ్బాయి ఏడ్చాడు, వీడేమో ఆడుకున్నాడు అనమాట. రివర్స్ అయిపోయారు ఇద్దరు. ఇంకా అదే అనుకున్నాం అనమాట అన్నయ్య నేను, పోయిన సంవత్సరం అంతకుముందు వచ్చినప్పుడైతే జున్ను ఏడ్చాడు, ఇప్పుడైతే మన బుడ్డోడు ఏడుస్తున్నాడు అని అనుకున్నాం అనమాట. వాడంతే ఇంకా ఒడ్డున నిలబడి కాళ్ళు తడుపుకుందాం అన్నా కూడా రాలేదనమాట. ఇంకా అక్కడే నిలబడి దూరంగా నిలబడి మమ్మల్ని చూస్తున్నాడు అనమాట, మేము ఎట్లా మునుగుతున్నాం ఎట్లా తడుపుతున్నాం ఏంటని. ఇంకా వైషు అయితే ఫుల్ ఎంజాయ్ అనమాట బీచ్లోంచి. ఇంక ఇలా అయితే జరిగిందనమాట. సరదా సరదాగా అలా ఈవినింగ్ టైంలో బీచ్కి అయితే వెళ్ళామండి. అలాగే వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే చూసారా చాలామంది జనాలు కూడా వచ్చున్నారు. ఇంకా మేము వచ్చే టయానికి చాలామంది రిటర్న్ కూడా అవుతున్నారు. అంటే ఫైవ్ థర్టీకి అలా వెళ్ళామని చెప్పాను కదా, ఇంకా అప్పటికే కొంతమంది అయితే రిటర్న్ అవుతున్నారు. మామూలుగా అయితే ఇంకా ముందే వచ్చేస్తున్నారు అనమాట. టూ థర్టీ త్రీ ఆ టయానికల్లా వచ్చేస్తారంట అన్నయ్య చెప్తున్నారు. ఇంకా అంతకుముందు బుడ్డబాబు లేనప్పుడైతే అన్నయ్య వాళ్ళు కూడా అప్పుడప్పుడు వెళ్ళేవాళ్ళంట.
ఇంక ఇప్పుడు ఆ బుడ్డ బాబు ఉండేసరికి ఇంకా వెళ్ళ తర్వాత ప్రెగ్నెంట్ అయిన తర్వాత కాడ నుంచి ఇంక వెళ్ళట్లేదు. కానీ మామూలుగా అంతకుముందు ఎప్పుడన్నా వాళ్ళ అబ్బాయి తీసుకెళ్ళమని కాల్ చేసినప్పుడు <laughs> వెళ్తున్న వాళ్ళంట. ఇంకా వైషు అయితే కూర్చొని చక్కగా అందో ఆటలు మొదలు పెట్టేస్తుంది. ఇంకా అన్నయ్య అయితే చూడండి పిలుస్తున్నా రాకుండా, ఇంకా బీచ్కి వెళ్తే ఎవరైనా చిన్నపిల్లలం అయిపోతూ ఉంటారు కదా, అది అనమాట. ఎవరికైనా ఇంకా అక్కడికి వెళ్తే ఇంకా అట్లాగే సరదాగా ఆడుకోవాలనిపిస్తుంది. కానీ ఇంకా అక్కడే టైం స్పెండ్ చేస్తే కొంతసేపు అక్కడే ఉండాలనిపిస్తుంది. ఇక్కడ అన్నయ్య అయితే వాళ్ళ అబ్బాయిని తీసుకెళ్ళి కనీసం కాళ్ళు అన్నట్టు తడుపుదామని చెప్పి ట్రై చేస్తున్నాడు. వాడేమో దిగనంటే దిగనని గోల గోల చేస్తున్నాడు. ఇంకా వైషు అయితే చూసారు కదా ఎంత ఎంజాయ్ చేస్తుందో. సో మా ఊర్లో శివరాత్రి చాలా బాగా చేస్తారనమాట. నాలుగు రోజులు చేస్తారు. ఇంకా అప్పుడు ఫస్ట్ రోజు ఇంకా జాగారం చేసి నెక్స్ట్ రోజు వచ్చి ఇంకా సముద్ర స్నానం చేస్తాము. ఆ తర్వాత రోజు వచ్చేసి రథం ఉండిద్ది అనమాట. పక్క ఊరు నుంచి మా ఊరికి రథం వస్తుంది. ఆ రథాన్ని లాక్కొని వచ్చి ఇంకా ఆ రోజు ఇంకా ఆ రోజు నైట్ ఇంకా మా ఊళ్ళో నిద్ర చేపిస్తారు. అంటే కావాలని నిద్ర చేపిస్తారనమాట. అంటే పుట్టిల్లు అనమాట మా ఊరు, పక్కన ఊళ్ళో అత్తిల్లు అన్నట్టు. ఇంకా పుట్టింట్లో నిద్ర చేపించేసి మళ్ళీ నెక్స్ట్ డే దాన్ని తీసుకెళ్ళిపోతారనమాట. అలా చేస్తారు, నాలుగు రోజులు చేస్తారు. చాలా బాగా చేస్తారన్నమాట శివరాత్రి అయితే. ఇక్కడ బుడ్డోడు చూడండి, అక్కడ అంత మట్టి ఉంటే చెప్పులకు మట్టి అంటుకుందంట. ఇంకా చెప్పుల్ని నీళ్ళు పెట్టి కడుగుతున్నాడు. అక్కడంతా ఉంది మట్టేరా, నువ్వు కడుక్కున్నా మళ్ళీ మట్టి అవుతుందని చెప్పినా వినలేదనమాట. ఇంకా పిల్లల్ని అయితే బలవంతంగా మేము వెనక్కి తీసుకొని వచ్చేస్తున్నాము. సో అప్పటికే ఇంకా ఎండాకాలం కదా, మీకు టైం తెలియలేదు కానీ సెవెన్ అవుతుంది అనమాట. సిక్స్ ఫార్టీ ఫైవ్ సెవెన్ అట్లా అవుతుంది. ఇంక ఇంటికి పోదాంలే అని చెప్పి చెప్పేసరికి ఇంకా అప్పటికి పిల్లలైతే ఇంత ఇంత ఉన్నంత జనాలు అయితే లేరు, అందరూ వెళ్ళిపోతున్నారు చిన్నంగా. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా వైషుని జున్నుని తీసుకెళ్ళిపోయాడు అన్నయ్య. ఇంకా ఇప్పుడైతే ఇంకా నేను హంసిక ఉన్నాం అనమాట. వాళ్ళని దింపేసి వచ్చి మమ్మల్ని ఎక్కించుకొని పోతారు. సో ఇవి చూడండి, ఇందాక ఉన్నంతమంది జనాలు అయితే ఇప్పుడు లేరు. అంటే కొంచెం సెవెన్ అట్లా అవుతుంది కదా, ఇంకా అందరూ అయితే వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంకా మేము కూడా బయలుదేరేసాము. వాళ్ళని వదిలిపెట్టేసి వచ్చి అన్నయ్య మమ్మల్ని తీసుకెళ్తారు. ఈ లోపల ఎందుకులే అక్కడే నిలబడు నిలబడి ఉండడం అని చెప్పి అట్లాగే నడుచుకుంటూ ముందుకొచ్చాము. ముందుకు వచ్చేస్తూ ఉంటే ఇంకా ఆ లోపల అన్నయ్య వస్తే ఇంకా బండి ఎక్కేయచ్చులే అని ఇంకా నడుచుకుంటూ అయితే ఇద్దరం వస్తున్నాము. సో బీచ్ అయితే మాత్రం సూపర్గా అనిపించింది. ఇంకా వైషు వాళ్ళైతే ఇంకా ఆడుకోవాలని గోల చేశారు, కానీ ఇంకా మేమే ఒప్పుకోలేదు. ఇంకా నైట్ అయిపోతుంటే ఇంకెంతసేపు ఆడుకుంటావు, మళ్ళీ రావచ్చులే అని చెప్పేసి బయలుదేరామన్నమాట. ఇంక ఇప్పుడైతే హంసిక నేనైతే నడుచుకుంటూ వస్తున్నాము. ఇంక ఈ లోపల అన్నయ్య అయితే వచ్చేస్తారులే అని చెప్పి ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామి ఎంత పెద్ద ఆంజనేయ స్వామి ఉన్నారో. సో ఎప్పుడైనా అంతే, మామూలుగా మా చిన్నప్పుడైతే ఇక్కడ రాములవారి గుడి అనమాట. అది పైన ఆంజనేయ స్వామి ఉన్నారు, కింద రాములవారి గుడి ఉంటే అక్కడ లవకుశ రామాయణం ఇవన్నీ మైక్లో పెట్టేవాళ్ళు అనమాట. రోజు ప్రతిరోజు ఈవినింగ్ పెడతారు. ఈవినింగ్ పెడితే ఇంకా సినిమా మైక్లో పెడతారనమాట, ఊరంతా వినిపించేది. సో ఇంకా అదంతా గుర్తొచ్చిందనమాట. ఆంజనేయ స్వామి అయితే అప్పుడు లేదు కానీ ఇప్పుడు కట్టించారనమాట కొత్తగా. ఒకప్పుడైతే అంత పెద్ద ఆంజనేయ స్వామి లేదు, రాములవారి గుడి ఉండేది. ఇంకా అలా సినిమాలు పెట్టేవాళ్ళు అనమాట. సినిమాలు పెడితే ఇంకా సినిమా అయిపోయేంత వరకు ఊరంతా వినిపించింది, మైక్లో పెట్టేవాళ్ళు. ఇంకా మేము నడుచుకుంటూ వచ్చేస్తూ ఉన్నాము. ఇంకా గుడిని అవి చూసుకుంటూ ఈ లోపల అన్నయ్య అయితే వచ్చేసి బండి మీద మమ్మల్ని ఎక్కించుకున్నారు. ఇంకా హంసిక నేనే కదా, వాళ్ళైతే ఇంటికాడ ఉన్నారు, వదిలిపెట్టేసి వచ్చేసారు. ఇంకా మమ్మల్ని ఇద్దరిని కూడా ఎక్కించుకొని పోతున్నారు అనమాట. ఇంటికి వెళ్ళంగానే ఫస్ట్ అందరము హెడ్ బాత్ చేసేసాము, సముద్రంలో మునిగాం కదా. ఇంకా అందుకనైతే ముందు పిల్లలకి అది చేపించేసి తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఒళ్ళంతా మట్టి ఉండేది కదా, ముందు స్నానం చేస్తే కానీ శుభ్రంగా అనిపించదు. అందుకని ఫస్ట్ వాళ్ళకి స్నానం చేపించేసేసి తల స్నానం అది చేపించి ఇంకా తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా తర్వాత ఇదిగోండి అందరం ఫ్రెష్ అయిపోయి కొంతసేపు అట్లా బయట కూర్చున్నాం అనమాట. ఇంకా వైషు అయితే అక్కడ నిలబడి ఉంది, ఇంకా జున్ను హంసిక కూడా కూర్చోన్నారు అనమాట. బాగా ఎంజాయ్ చేశారు కదా సముద్రాన్ని. ఇంకా కూర్చొని కొంతసేపు అట్లా ఉన్నారు. సో వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇప్పుడైతే వీళ్ళకి డిన్నర్ తినిపించేసేయాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ take care, bye bye, thanks for watching.